రెండు వేల బైక్లతో జనసేన జన సైనికులు భారీ ర్యాలీ. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం ఆ, ఆ, అచ్యుతాపురం మండలం నుంచి రెండు వేల బైక్లతో ఆ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. అంతకుముందు అచ్యుతాపురం నుంచి పిఠాపురం వరకు కొనసాగనున్న ఈ ర్యాలీని ఎమ్మెల్యే సుందర్ విజయ్ కుమార్ ప్రారంభించారు. ఆయన కూడా జన సైనికులతో కలిసి బైక్పై ర్యాలీ పాల్గొన్నారు. అయితే జనసేన ఆవిర్భావ సభ ఈరోజు పిఠాపురంలో జరగనుంది. అయితే ఈ సభ మూడు ఆ, ఆ, జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మధ్యాహ్నం మూడు గంటలకు మంగళ మంగళగిరి నుంచి బయలుదేరి మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆ, సభ ప్రాంగణంలోకి హెలికాప్టర్లో చేరుకుంటారు. సభ మధ్యాహ్నం మూడు గంటల ఆ, మూడు గంటల మూడున్నర గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కొనసాగే అవకాశం ఉంది. అయితే ఈ సభ కొరకు అత్యాధునికమైన టెక్నాలజీ, ఇంటర్నేషనల్ ఈవెంట్ ఆర్గనైజర్ అయిన ప్రశాంత్ కొల్లిపర, ఎన్ఆర్ఐ ప్రశాంత్ కొల్లిపర ఈ సభకు ఏర్పాట్లు చూసుకుంటున్నారు. ఇతను గతంలోని ఆ, Donald Trump, Joe Biden, Barack Obama ఆ, వారి యొక్క సభలకు అమెరికాలో ఈవెంట్ చేశారు. మన దేశంలో నరేంద్ర మోడీ అండ్ చంద్రబాబు నాయుడు ఆ, వారి సభలకు కూడా, బహిరంగ సభలకు ఈవెంట్ ఈవెంట్ మేనేజ్మెంట్ చూసుకున్నారు. అంటే అన్ని అరేంజ్మెంట్ అతను చూసుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన ఆవిర్భావ సభకు కూడా బాధ్యతలను బాధ్యతలను ప్రశాంత్ కొల్లిపరకు కొల్లిపరకు అప్పగించారు. సభా ప్రాంగణంలో పదిహేను ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. డెబ్బై సీసీ కెమెరాలు, పదిహేడు పదిహేను డ్రోన్లతో పర్యవేక్షణ చేపట్టినారు. పదిహేడు మంది పదిహేడు వందల మంది పోలీసులు ఈ సభకు బందోబస్తుకు కేటాయించారు. చిత్రాడ పరిసరాలు అంటే సభ ఆ, సభ ఉన్న ఏరియా పేరు చిత్రాడ. చిత్రాడ పరిసరాల్లో తొమ్మిది చోట్ల వాహనాల పార్కింగ్కు కేటాయించారు. అయితే ఈ సభ జరుగుతున్న కాకినాడ, పిఠాపురం, కత్తిపూడి మార్గంలో రాత్రి పదకొండింటి వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు.